నా పేరు పదహార వాటిలో చేస్తున్నాను సార్ నేను పదహారు వాటిలో చేస్తున్నాను పరిస్థితి కార్మికుడిగా పదిహేను అండి నాకు క్లాస్ అండి అవును సార్ నైన్త్ క్లాస్ అబ్బాయి అండి నైన్త్ క్లాస్ అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు సార్ సార్ ఎడ్యుకేషన్ చాలా బాగా చదువుతున్నారండి అవును ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు మధ్యాహ్నం పోయిన పతం కూడా బాగుందానా నా అందరు పిల్లలు ఇక్కడే తింటున్నారు మేము కూడా గిరిస్ట్ లోని పౌష్టిక ఆహారం ఇస్తున్నారో నేను అనుకోవట్లేదు ఇంకా చేయాల్సిన పనులు అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారు చెప్తున్నారు నానా మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలా మంది అంటున్నారు కొంచెం మెలుగు కూడా కొంచెం మార్చిలో ఆ బాగుంది అంటున్నారు సార్ మా బాగుంది మాది అప్పుడు చాలా ఇంప్రూవ్ చేశారు మీరు అందరూ బాగా కష్టపడి అయిందండి చాలా పొడుకునే టైం బయటకు వస్తున్నారు శుభ్రం చేసి డోర్ టు డోర్ ఉదయాన్ని డోర్ టు డోర్ అవుతుంది ఉదయం మార్నింగే ఫైవ్ థర్టీ టు టెన్ థర్టీ మార్నింగ్ డోర్ టు డోర్ అయిపోతుంది మధ్యాహ్నం వచ్చేసరికి ట్రైన్లు క్లీన్ చేస్తాం సార్ ట్రైన్ క్లీన్ చేసేసి అమ్మనే వెహికల్ పెడుతున్నారు ట్రాక్టర్ మా కమిషనర్ గారు అమ్మని దాని షిల్లు కూడా వెళ్ళిపోతుంది కొద్దిగా ప్రజల్లో మార్పు రావాలండి ప్రజల్లో మార్పు రావాలి కొంతమంది ఏం చేస్తున్నారు అంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి విసిరేస్తున్నారు సార్ మేము చెబుతున్నా అమ్మా టై మా మున్సిపల్ వాహనం వచ్చింది వచ్చినప్పుడు చెత్తబడి చెత్తమండి మీరు రోడ్ల మీద వేయకూడదు అమ్మా ఇంట్లో చేస్తున్నారు సార్ రోడ్ల మీద డ్రైన్లు డాబా మీద ఉంటారు మూడో లో దిగలేక పై నుంచి కవర్ ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్ కొద్దిగా మార్పు వచ్చింది మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది మేము డోర్ టు డోర్ డైలీ వెళ్తున్నాము ఇంకా కొద్దిగా మార్పు రావాలి ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిందండి ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకున్నాం అందుకే బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛాంధ్ర కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ని అందరినీ అందుకే అందరు రోడ్ ఎక్కరా మీరు మీరు పనిచేయండి ప్రజలు మార్పు తీసుకురావాలండి మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్ గా తీర్చిదిద్దాం భారతదేశంలో శుభ్రంలో ఎక్కడ ఏదారా నంబర్ వన్ అంటే మంగళగిరి అవ్వాలనే నా తప్పత్రం అందుకే ఇవన్నీ కూడా తెప్పిచ్చావు మొన్న ఈ బిన్లు గిన్నె మొన్న లేవు కదా లేదు సార్ ఆ పేరు కోటిలో రెండు కోట్లు తెప్పించాం సార్ ఆలతో మాట్లాడు అడ్జస్ట్ చేసాం ఇంక చాలా పనులు చేయండి అలాగే సార్ ఇవన్నీ రోజు కొనుక్కొస్తుంది వన్ మంత్ వస్తాయి సార్ ఈ నెల వస్తున్నా ఒక నెల వస్తాయి సార్ ఇస్తున్నారా ఇస్తున్నారండి రోజు వాడుతున్నారు ఆ రోజు మాస్క్ గ్లోజ్ వేసుకుని పని చేస్తామండి మేము రోడ్లు ఉడతాం కానీ ట్రైన్ టు ట్రైన్ చూడండి నెల వస్తుందో క్వాలిటీ బాగానే బాగుంటుందా బాగుంది సార్ ఇద్దరు పిల్లలు మీకు అవును సార్ అమ్మాయి అబ్బాయి అండి అమ్మాయి టెన్త్ క్లాస్ అండి అమ్మాయి పెద్ద అమ్మాయి పెద్ద అండి అబ్బాయి చిన్నోడండి థర్డ్ క్లాస్ నైన్త్ క్లాస్ సార్ అబ్బాయి చిన్నోడు అంటే ఒక సంవత్సరం ఒక సంవత్సరం తేడా సార్ బయటకు వస్తున్నారు కార్మికులు కొంచెం శుభ్రం అయింది మంగళగిరి చూస్తున్నా శుభ్రం చేశారు అందరు కలిసి ప్రజలు కూడా బాధ్యత పెడదామా ప్రతి ఒక్క వారం నెలకు ఒక రోజు ఒక పూట ఆ పెట్టాలి సార్ ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్ ప్రజలతో కూడా అజ్జాను మరి ఇప్పుడు ఎండలు కట్టుకునే కదా సార్ ఉన్నాయి సార్ ఉదయం పూట ఒక పూట ఉదయం పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్ అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందో

ఇప్పుడు మన వాళ్ళందరూ అమెరికాకి ఇతర దేశాలకు వెళ్తారు చెత్త ఓడిపోయినా వేరు ఇక్కడికి వచ్చేస్తారు కదా వాటి ముందు టీ సార్ టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు అది బొట్లు సరిపడి ఉన్నాయా రోడ్ల పైన లేవు అనుకుంటా లేవు బిన్స్ లేవు బిన్స్ ఎక్కువ ఏర్పాటు చేస్తారు చేస్తే ప్రజలకు అది సౌకర్యంగా ఉంటుందంటే ఇంట్లో వేస్తారు ఇప్పుడు మా ఇప్పుడు మేము చెత్త బండికి వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్ ఉండి లేక ఇంట్లో ఊర్లకి వెళ్ళి వెళ్ళిన వాళ్ళు నైట్ పూట వచ్చేసి ఆ బిన్స్లో వేసి వెళ్ళిపోతారు ఇంకా సో మీరు తీసుకునే దానికి సులభంగా ఉండదు బిన్స్లో వేస్తే మేము మార్నింగ్ వచ్చినప్పుడు తీసుకెళ్తాక బాగుండేది మాకు ఇది ఉంది కదా అవసరం కదా ఇంట్లో అట్లా పోసారు పోతాం సార్ మళ్ళీ మార్పు రావాలి ఆ ప్రజల్లో చేతనే రావాలి సార్ చేతనే రావాలి అవును మార్కు రావాలి పార్ట్ రావాలి సార్ ఎక్కువ పార్క్ లో గేమ్ చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారు ఇక్కడ ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్ ఇదంతా ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు డస్ట్ బిన్ ఎక్కడ వేస్తారో ఆ బిన్లేస్తామండి సండే ఫుల్ అయిపోతుంది బాగా ఆ సండే అంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు ఇంకా పెట్ట పెట్టాలి ఉంటుంది ఉదయాన్న అయితే రన్నింగ్ చేసేవాళ్ళు ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే మన ఈ మధ్య మీరు ఫ్రీగా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి లోకేష్ గారు ఇట్లా చేశారు ఇంకా చేయాలి అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు ఎత్తుకోండి ఏమో సార్ అంతా బానే ఉందండి

మాత్రం బాగా చదువుకుంటున్నారండీ బాగా చదవాలి మారాలి మారాలి వాళ్ళు తయారయ్యే లోపల మంగళగిరి రూపరేఖలు మారిపోవాలి ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపడే విధంగా ఉండకూడదు పారిశుద్ధిలో నంబర్ వన్ గా నిలబడాలి మంగళగిరి చేయగలితే ఇంకా చాలు అండి ఏం మార్పులు చేయాలి చెప్పండి ఇక్కడ ఇంకా ఏం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్క్ అంటే ఎక్కువ మంది వచ్చేదానికి మీకు ఉండేదానికి ఒక టూ త్రీ అవర్స్ విలాసంగా ఉండేదానికి ఏం చేస్తే బాగుంటుంది అక్కడ చిన్న ఏమైనా వెండింగ్ ఏరియా పెట్టేస్తే అంటారా ఓకే అదొకటి ఇంకేం చేసా నేను ఎవరు అడగలేదు ఇక్కడ మీ అభిప్రాయం ఎవరికి అవసరం లే

ఆయన తాడిపత్రి మున్సిపాలిటీని నంబర్ వన్ చేసాడు పెద్ద పోస్టర్ ఉంటుంది ఎవరైనా చెత్త రోడ్డు పైన వేస్తే కర్రీ తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది అలా అంత బాగా అంటే ఒక ప్యాషన్ తో కమిట్మెంట్ తో బాగా చేసాడు ఆయన అట్లా చేద్దాం మనం కూడా చేసి చేద్దాం కొన్ని రోజుల్లోనే మొత్తం మంగళగిరి మీకోసం బాగా కష్టపడుతున్నారు ప్రజల కోసం సన్మానం చేసేదానికి షుగర్ ఫ్యాక్టరీ కాదు కదా మంచి పని అంటే పిల్లలు మిమ్మల్ని బాగా మా ఆవిడ కూడా మంచి వైఫ్ అండి బాగా బాగా

Sampai jumpa di video selanjutnya.

мрнакарзаакар <IX>